హాయ్ అండి, welcome back to my channel Dev kona. ఈరోజు వీడియోలో దోశ పిండితో క్రిస్పీగా ఉండే చిట్టి చిట్టి పునుగుల్ని వేస్తున్నాను. దాంతోపాటుగా సింపుల్గా టమాటా చట్నీని ఎలా చేయాలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే వాటిలో వేసే ఇంగ్రీడియంట్స్ అనేవి మిస్ అవ్వకుండా ఉంటారు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బౌల్ తీసుకోండి. అందులోకి నేను దోశ పిండిని తీసుకుంటున్నాను. ఈ దోశ బ్యాటర్ని నేను ఒక కప్పు మినపగుళ్ళకి రెండున్నర కప్పుల రేషన్ బియ్యాన్ని వేసుకొని శుభ్రంగా మూడు నాలుగు సార్లు వాష్ చేసేసి తిరిగి మళ్ళీ నీళ్లు పోసి ఐదు గంటల వరకు నానబెట్టుకున్నాను. పప్పు బియ్యం నానిపోయిన తర్వాత నైటే నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. డెఫినెట్గా దోశ పిండి అనేది పులియాలండి, అప్పుడే మనకి ఇలా పునుగులైనా దోశలైనా క్రిస్పీగా వస్తాయి. సో ఇలా పులిసిన పిండిని బౌల్లోకి వేసుకున్నాను. పిండిని బౌల్లో వేసుకున్న తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ వరకు మైదాని వేసుకోండి. అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసేసి, జీలకర్ర వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని వేసుకోవాలి. మీరు వంట సోడాని మరీ ఎక్కువ వేసుకున్నారంటే పునుగులు అనేవి నూనెను ఎక్కువ పీల్చేస్తుంటాయి అన్నమాట. కాబట్టి చూసుకుని కొంచెం వేసుకుంటే సరిపోతుంది. సో ఇంకా ఇందులో ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదండి, నేను నార్మల్గానే వేసేస్తున్నాను. మీరు వేసుకోవాలి అనుకుంటే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. సో ఇలా బియ్యం పిండిని మైదా పిండిని ఉండలు లేకుండా పిండిలో బాగా కలిసేటట్టు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా ఎంతసేపు కలుపుకుంటారో మీకు పునుగులు అనేవి అంత క్రిస్పీగా వస్తాయన్నమాట. మధ్యలో పిండిలాగా ఉండిపోకుండా గుల్లగా వస్తాయి. ఒకవేళ మీకు పిండి పలుచగా ఉంది అనుకుంటే వన్ టేబుల్ స్పూన్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. బియ్యం పిండి కాదండి, మైదా పిండి వేసుకుంటే సరిపోతుంది. సో ఈ పిండి ప్రిపేర్ అయిపోయింది కదా, ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పల్చటి టమాటా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దానికోసం గిన్నెను తీసుకొని నాలుగు టమాటాలని పెద్ద ముక్కలుగా కట్ చేసి గిన్నెలో వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఆరు పచ్చిమిర్చిని వేస్తున్నాను. మీకు కారం తక్కువగా కావాలి అనుకుంటే నాలుగు వేసుకోండి, సరిపోతుంది. పచ్చిమిర్చి వేసేసిన తర్వాత టమాటా ముక్కలు మునిగేంత వరకు కూడా వాటర్ని పోసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత చిన్న బెల్లం ముక్కను వేసుకోండి. దీనివల్ల పులుపుని బ్యాలెన్స్ చేసి చట్నీ టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత స్టవ్ మీద పెట్టి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం వేసుకున్న వాటర్ సగం మరిగేంత వరకు కూడా టమాటాల్ని మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గిన తర్వాత ఆ వాటర్ నుండి టమాటా ముక్కల్ని సపరేట్ చేసేసి ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిగిలిన వాటర్ ఉంటుంది కదా, దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని ఇప్పుడు పొట్టు తీసిన నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకొని వీలైనంతగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న టమాటా వాటర్లో ఈ పేస్ట్ని వేసేసి కొంచెం కొత్తిమీరని కానీ పుదీనాను కానీ సన్నగా తరిగి వేసుకుని కలుపుకోవాలి. ఈ చట్నీ ఇలా పునుగుల్లోకే కాకుండా దోశలో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుందండి. కొంచెం ఎక్కువ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి పునుగులు వేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని నూనె బాగా హీట్ అవ్వాలన్నమాట. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ సరిగా వేడవ్వకపోతే పునుగులు సరిగా పొంగవండి. సో నూనెను బాగా వేడి చేసుకోవాలి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు విధంగా పిండిని సైడ్ నుండి కొంచెం కొంచెం తీసుకుంటూ చిన్న చిన్న గోలీ సైజులో ఈ విధంగా పునుగులు నెమ్మదిగా వేసుకోవాలి. ఇలా కొంచెం పిండి వేస్తే చాలు, మనకి చక్కగా పొంగి పైకి తేలిపోతాయి. పునుగులు ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. అలా అయితేనే అన్నీ సమానంగా ఎర్రగా వేగుతాయి అన్నమాట. ఇలా రెండు వైపులా ఎర్రగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండినంతటిని కూడా వేసుకోవాలి. రెండోసారి వేసేటప్పుడు ఒక నిమిషం ఆయిల్ని వేడి చేసుకున్న తర్వాత హై హై ఫ్లేమ్లో పెట్టి వేడి చేసుకున్న తర్వాత పునుగులు వేసుకోవాలి. అప్పుడు ఫస్ట్ ఎలా వస్తాయో సెకండ్ టైం కూడా అంతే రౌండ్గా వస్తాయి. సో చూసారు కదా, వర్షం పడేటప్పుడు వేడి వేడిగా ఈ పునుగులను వేసుకొని టమాటా చట్నీతో తింటే ఎన్ని తింటామో లెక్క తెలీదు, అంత బాగుంటుంది. మరి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.